వెన్నెల చాలా తెలివిగా ఆలోచించి నిశ్చితార్థం నుంచి తప్పించుకుంటుంది. శోభన్కి ఎవరూ లేరు అని కారణంగా చూపించి ఆ నిశ్చితార్థాన్ని అయితే ఆపేస్తుంది. అయితే ఇంతలో కృష్ణ ఏం చేస్తాడంటే వైష్ణవికి ఫోన్ చేసి వెన్నెల మొత్తం నిజం చెప్పేసింది, ఎంగేజ్మెంట్ ఆగిపోయింది అని చెప్పిన ఒక్క రీజన్తో కోపంతో పరుగు పరుగున వచ్చి వెన్నెలని నిలదీస్తూ ఉంటే అప్పుడే ఇంట్లో వాళ్ళందరూ కూడా నిజం తెలిసిపోతుందన్నమాట. వెన్నెల చెప్పకుండానే వైష్ణవి అంతట వైష్ణవియే బయటపడిపోయిందనమాట. అప్పుడు వెన్నెలను తిడుతూ ఉంటుంది, నీ అంత స్వార్థపరురాలు నేను ఎక్కడ చూడలేదు, అసలు వెన్నెల అంటేనే స్వార్థం ఉండదని చెప్తావు కదా, మరి ఇప్పుడు నా గురించి అందరికి నిజాలు ఎలా చెప్పావే నువ్వు అని తిడుతూ ఉంటే అప్పుడు కృష్ణ ఇన్వాల్వ్ అయ్యి వైష్ణవితో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. దానికన్నా ముందు వై వరలక్ష్మి వైష్ణవి చెంప పగలగొడుతుంది. ఇంకా ఎన్ని అబద్ధాలు చెప్తావు, ఎంతమందిని మోసం చేస్తావు, నీ చుట్టూ ఉన్న వాళ్ళని ఇంత దారుణంగా మోసం చేస్తావా అంటూ చెంప పగలగొడుతుంది. అప్పుడే కృష్ణ కూడా వెన్నెల గురించి, వెన్నెల గొప్పతనం గురించి చెప్తాడు. నువ్వైనా నీ స్వార్థం గురించి ఆలోచించావు, కానీ వెన్నెల తన స్వార్థం గురించి ఆలోచించుకోవాలి, తన జీవితం ఏమైపోతుందో కూడా ఆలోచించుకోకుండా నీ గురించి కేవలం అమ్మ ఏమైపోతుందన్న ఒక బాధతో ఇప్పుడు దాకా మౌనంగా ఉంది. ఎంగేజ్మెంట్కి ఆగిపోవడానికి కారణం వేరే ఉందని అయితే చెప్తూ వెన్నెల గురించి, వెన్నెల మంచితనం గురించి అయితే చెప్తాడనమాట. అక్కడున్న వాళ్ళందరూ వైష్ణవి చేసిన కుట్రలన్నీ తెలుసుకొని అందరూ అసహించుకుంటారు. ఇలాంటి దానివా నువ్వు అని, ఇంత దా ఇంత మోసం చేస్తావా పెళ్లి చేసుకోవడం కోసము కృష్ణని అన్నట్టు అసహించుకుంటారు. వెన్నెల మాత్రం మౌనంగా తలదించుకొని ఉంటుంది. ఇప్పటి వరకు అయితే తెలియాల్సిన నిజాలన్నీ తెలిసిపోయాయి. ఇప్పుడు వైష్ణవిని పెళ్లి చేసుకున్న కృష్ణ వైష్ణవిని ఇంకా భారీగా ఒప్పుకుంటాడా లేదా వెన్నెల మెడలో కూడా తాళి కడతాడా అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చెప్పుకుందాం.